చాలాసేపు దర్శనం కోసం ఎదురు చూస్తున్న ఒక భక్తుడు దేవుణ్ణి అడిగిన ప్రశ్న అది. ఏమిటంటే, స్వామి నువ్వు ధనవంతులకు అదే డబ్బున్న వాళ్లకు దగ్గర నుండి దర్శనమిస్తున్నావు. అదే మాలాంటి పేదవాళ్లకు దూరం నుండి దర్శనమిస్తున్నావు. ఏమిటి అన్యాయం స్వామి అన్నాడు. అంటే స్వామి నవ్వుతూ, తల్లిని మించిన దైవం లేదు కదా. మీరు మీరు ఆమెను పూజిస్తున్నారా? తండ్రిని మించిన గురువు లేడు కదా. మీరు ఆయన మాటలు పాటిస్తున్నారా? మీరు ముందు తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోండి. నువ్వు ఎక్కడ వెతికితే అక్కడ నేను ఉంటాను. చాలాసేపు దర్శనం కోసం ఎదురు చూస్తున్న ఒక భక్తుడు దేవుణ్ణి అడిగిన ప్రశ్న అది. ఏమిటంటే, స్వామి నువ్వు ధనవంతులకు అదే డబ్బున్న వాళ్లకు దగ్గర నుండి దర్శనమిస్తున్నావు. అదే మాలాంటి పేదవాళ్లకు దూరం నుండి దర్శనమిస్తున్నావు. ఏమిటి అన్యాయం స్వామి అన్నాడు. అంటే స్వామి నవ్వుతూ, తల్లిని మించిన దైవం లేదు కదా. మీరు మీరు ఆమెను పూజిస్తున్నారా? తండ్రిని మించిన గురువు లేడు కదా. మీరు ఆయన మాటలు పాటిస్తున్నారా? మీరు ముందు తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోండి. నువ్వు ఎక్కడ వెతికితే అక్కడ నేను ఉంటాను.